హాయ్ ఆల్. ఈ దేవీ నవరాత్రుల్లో మా తమ్ముడు అయితే అమ్మవారికి కట్టిన శారీస్ని చివరి రోజు వేలంపాట వేస్తే అందులో అయితే తీసుకున్నాడు. 4 శారీస్ అయితే మా తమ్ముడు తీసుకున్నాడు. ఆ శారీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో శారీ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంది. అమ్మవారికి కట్టిన శారీ కదా, సో చాలా స్పెషల్. ఎప్పుడైనా ఇలా మేము అమ్మవారికి పెట్టుకున్న శారీస్ అయినా సరే ఏదైనా స్పెషల్ అకేషన్ కోసం ఉంచుకొని అప్పుడు కట్టుకుంటూ ఉంటాము. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ శారీస్ కూడా ఏదైనా ఒక శుభకార్యం జరిగే ముందు శుభకార్యం టైంలో కట్టుకుందాం అన్నట్టు ఉంచుకున్నాం అనమాట. ఈ శారీ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోల్డ్ కలర్ శారీ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకున్నారు మా చెల్లికి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. అండ్ మీరు చూసిన ఆ గోల్డ్ కలర్ లాంటి శారీ పింక్ షేడ్లో లాస్ట్ ఇయర్ మా చెల్లి వాళ్ళు దసరాకైతే అమ్మవారికి తీసుకున్నారు. ఈ పింక్ శారీ అండ్ ఇంకొక రెడ్ శారీ అయితే డైలీ వేర్ శారీస్ లాగా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా స్మూత్గా బాగున్నాయి. అంటే ఇవి డైలీ వేర్ వేసుకోవడానికి అయితే బాగుంటాయి అన్నమాట. కాటన్ మిక్స్ అయి ఉన్నాయి ఈ శారీస్. మా మమ్మీ ఎక్కువ కాటన్ యూజ్ చేస్తారు.